గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిబన్మత్తమనోభృంగం హనుమంతం గురుం భజే. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీ భూమానంద హనుమంత నిజదీస్కేంద్ర ప్రభువరిలచే విరచితమైన భూమానంద వాక్యత్రయమను గ్రంథములోని పరతత్వ ప్రకాశిక కందార్థ ధరువులలో 21వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, వాదములేకను బోధను సాధులతో వినిన మీకు సంశయముడుగున్, సాధనములెన్ని చేసిన బాధలకే గాని ముక్తి పదవిగాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా, సాధనలన్నింద్రజాలములని ఎరిగి వేదాంతాతీతమౌ విధము వెరిగితే చాలు పదవిగాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా అని అంటున్నాడు. ఇది సమాప్త కందార్థము. ఏమంటున్నాడు? వాదము లేకను బోధను సాధులతో వినిన మీకు సంశయముడుగును అంటున్నాడు. కాబట్టి బోధ అనేటువంటిది ఏవైతే ఉన్నదో అదంతా కూడా వాదభేదములు అనేటువంటి బోధలు, ఎన్నో రకముల బోధలన్నీ కూడా వాదభేదములను కలగజేసేటే కానీ సంశయ నివృత్తిని లేకజేసేటివి కాదు.
అందుకొరకే పెద్దలు ఏమన్నారంటే, వాదములచే వాదము భేదము కొరకే మేదినిలో గల విద్యలెల్లా మెతుకుల కొరకే, కానిది మోక్షము త్రోవది సాధనమతి తెలియరన్న సంపది మన్నా అని అన్నారు. కాబట్టి ఈ వాదభేదములన్నీ ఈ భుక్తి కొరకే కానీ ముక్తి కొరకు కావు. కాబట్టి ఇది ఈ ముక్తి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ముక్తి పదవి అనేటువంటిది అది ఈ యొక్క వాదభేదములతో కూడినటువంటి ఏ బోధలు విన్నా సాధనల చే విన్నటువంటి సాధనల బోధలన్నీ కూడా వాదభేదములనేటువంటి ఎరకని నిలిపేటి బోధలే కానీ ఎరకని లేక చేసేటువంటి బోధలు కావు అని ఇక్కడ మనకు భూమానంద నిజదేశికేంద్ర ప్రభువర్యుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి వాదము అనేటువంటిది లేకుండగా సాధువులచే బోధ విన్నప్పుడు అది మాత్రమే ఈ వాదభేదం అనేటువంటి సంశయము ఉడుగుతుంది. ఎవరు మరి ఆ సాధువులు అని అంటే మరి అచల పరిపూర్ణ భావజ్ఞులే నిజమైనటువంటి సాధువులు, ఋషులు, అచల ఋషులు. అందుకే భగవత కృష్ణ ప్రభువుల వారు ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమా అయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతుపోకు, సాధనలందు మరిగితే రాకు అని అన్నాడు. కాబట్టి ఆ సాధనలతో చేసే సాధనలతో సాధన రహిత అచల ప్రబోధనే అచల బోధ. కాబట్టి సాధువు అంటే ఎవరు ఇక్కడ అంటే సత్పదార్థం అనేటువంటి సత్యమును ధరించి ఉన్నవారే సాధువులు. సాధువు అంటే సత్యమును ధరించి ఉన్నవారే సాధువులు, వారే అచల ఋషులు. ఎందుకంటే సత్పదార్థం అంటే ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు తెలిపేటువంటి ఏ సత్పదార్థం అయితే ఉన్నదో అది సత్య పదార్థము, అది చలనము లేనటువంటిది, అది అచలము. కాబట్టి అలాంటి అచల బోధను సాధుమూర్తి అయిన పరశురామ సీతారామ స్వామితో మరి విన్న అచల బోధ అంతా కూడా మరి భాగవత కృష్ణ ప్రభువుల వారు అన్నము తింటే రసరూపముగా అది 72,000 నాళ్లలో అది జీర్ణము అయినట్లు మరి యొక్క అచల పరిపూర్ణ బోధనంతా కూడా శ్రీ పరశురామ సీతారామ స్వామి ప్రభువులచే విన్నటువంటి అచల బోధనంతా కూడా మరి తనలో జీర్ణింపజేసుకొని మరి దాన్ని జీర్ణింపజేసుకొని నర నరముల అచల బోధను నిబిడీకృతముగా చేసుకున్నటువంటి మహానుభావుడే మరి భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అలాంటి నర నరాన జీర్ణించేసుకున్నటువంటి అచల బోధనే ఇక్కడ మన లోకానికి కందార్థముల ద్వారా అందజేసినాడు. కాబట్టి అలాంటి మరి సాధువు ఎవరు అంటే తన గురు అయినటువంటి పరశురామ సీతారామ స్వామి అనేటువంటి సాధువు చేసినటువంటి బోధ అని తెలియజేసినాడు. ఇక్కడ మరి వెంకటేశ్వర అవధూత స్వామి చే విన్నటువంటి ప్రబోధనంతా కూడా మరి భూమానంద హనుమంత నిజదేశికేంద్రుల వారు మరి నర నరాన శరీరం అంతా కూడా అచల బోధనే జీర్ణింపజేసుకొని ఈ యొక్క ఈ 20 కంధార్థముల ద్వారా ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు మనకు ఈ యొక్క పరిపూర్ణ బోధను అందజేసినటువంటి మహానుభావుడు. కాబట్టి ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది సాధువులైనటువంటి వారిచే మాత్రమే, సాధువులైనటువంటి పరిపూర్ణ భావాజ్ఞులచే పరిపూర్ణ బోధ విన్నప్పుడే ఈ అహము లేకపోయిపోతుంది. అహం పదార్థరహిత స్థితి అనేటువంటిది కలిగినప్పుడే ఈ వాద భేదము అనేటువంటిది లేకుండా మరి నివృత్తి అవుతుంది, సంపూర్ణముగా అది నివారణ అవుతుంది. ఏది సంపూర్ణముగా ఈ ఎరక నివారణమైనప్పుడు మాత్రమే వాదము భేదము అనేటువంటిది అది నివారణ అవుతుంది. అది అయిన మరి నివారణ అయినప్పుడు మరి ఎలా ఉంటాడు ఇక్కడ పరిపూర్ణ భావజ్ఞుడు అని అంటే, అని అననట్లు ఉంటాడు, కానీ కననట్లు ఉంటాడు, సూచి చూడనట్లు ఉంటాడు. కాబట్టి ఏ సంశయము లేక నిస్సంశయము నిశ్చల స్థితిలో మరి అచల స్థితి కలిగి శాంత స్వరూపుడై ఉంటారు. కాబట్టి ఈ బోధ ఏ బోధ? సాధువులచో విన్నటువంటి బోధ ఇది. అంటే ఇది సాధన రహిత అచల బోధ మాత్రమే అచల ప్రబోధ. ఈ అచల ప్రబోధని అచల ఋషుల చెంత మరి పరిపూర్ణ బోధని గ్రహించినటువంటి అలాంటి ఆరుడత స్థితి కలగజేసుకొని అచల స్థితి పరిపూర్ణ స్థితి కలగజేసుకున్నటువంటి వారలే పరిపూర్ణ స్థిత ప్రజ్ఞులు. వారికి అలాంటి స్థితి కుదురుతుంది. కాబట్టి అచల బోధ చే కుదురుతుంది కానీ ఇతర బోధల చేత ఇది కుదరదు. ఈ యొక్క నిశ్చలత్వం అనేటువంటిది, ఈ సంశయం అనేటువంటిది ఉడగదు. అందుకొరకే మరి ఈ సాధనల బోధ అంతా కూడా ఈ భుక్తి పదవి కొరకే కానీ ముక్తి పదవి కొరకు కాదు అని అంటున్నాడు. కాబట్టి సాధనములెన్ని చేసిన బాధలకే గాని ముక్తి పదవి కాదన్నా. ఈ సంశయం ఎప్పుడైతే ఉడగదో, బాధభేదములైతే ఎప్పుడైతే ఉడగకున్నాయో ఈ బోధల చేత, ఆ బోధలన్నీ కూడా బాధల కొరకే, భుక్తి కొరకే కానీ ముక్తి పదవి కాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా అని అంటున్నాడు. ఈ బోధతో ఏ బోధలు కూడా సాటి రావు. ఈ బోధకు ఈ సాటి ఈ బోధనే పరిపూర్ణ బోధ. అందుకొరకు భవత కృష్ణ ప్రభువు ఏమన్నాడంటే, అన్నీ ఈ బోధ క్రిందివే కానీ పైకెక్కేవి కాదు అని అన్నాడు. కాబట్టి ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు ఏమంటున్నాడు అంటే, మరి ఈ బోధకు సాటి రాదన్నా, ఈ పరిపూర్ణ బోధకు ఏ బోధలు కూడా అవి సాటి రాదన్నా. ఈ సాధనలన్నింద్రజాల ఎరిగి. కాబట్టి సాధనలతో చెప్పేటువంటి ఈ బోధలన్నీ కూడా మరి ఇంద్రజాలములని ఎరిగి. కాబట్టి మరి ఇంద్రజాలములంటే అవి భ్రమ కల్పించేటువంటివే, కాబట్టి భ్రాంతి కలిగించేటువంటివే. కాబట్టి ఈ ఇంద్రజాలం ఇదం సర్వం అని అన్నాడు కదా. కాబట్టి ఈ ఇంద్రజాలములు అనేటువంటి ఈ బోధలన్నీ కూడా భ్రమని కల్పించేటువంటివే, వాద భేదములు మరి నిలిపేటువంటివే కానీ వాద భేదములు రహితము చేసేటువంటిది కాదు. ఎప్పుడు వాద భేదము రహితమవుతుంది అని అంటే నేననేటువంటి అహము ఎప్పుడైతే లేకపోతుందో అప్పుడే ఈ వాదభేదములు అనేటువంటివి లేకపోతావి. కాబట్టి ఈ సాధనల చేవినటువంటి ఈ సాధనల బోధలన్నీ ఈ ఇంద్రజాలం అనేటువంటి ఎరకను నిలిపేటివే కానీ ఎరకని రహితము చేసేటువంటి బోధలు కావు. కాబట్టి మరేమంటున్నాడు, వేదాంతాతీతమౌ విధము వెరిగితే చాలు పదవిగాదన్న ఈ బోధతో సాటి రాదన్నా అని అంటున్నాడు. కాబట్టి వేదము వేదాంతము వేదాంతములో అతీతమైనటువంటి భావమే పరిపూర్ణ బోధ. కాబట్టి వేద వేదాంతములలో అతీతమైనటువంటిది, వేద వేదాంతములో అతీతమైనటువంటి భావమే ఈ పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధ విని ఆచరించినప్పుడే అహం పదార్థరహిత స్థితి అనేటువంటిది కలుగుతుంది, సంశయ నివృత్తి అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి అందుకొరకే అప్పుడే వారాలు ఎప్పుడు కంటే అన్నాడు కదా. ఎప్పుడు వింటే అంటే అప్పుడే, ఎప్పుడు వింటే అప్పుడే ఇది ఈ స్థితి కుదురుతుంది. కాబట్టి ఎప్పుడు వింటే అప్పుడే ఇది అచల స్థితి అనేటువంటిది కుదురుతుంది. కాబట్టి ఇది సద్యోముక్తి అని మనకు పెద్దలు నిర్ధారణ చేసినాడు. మొదలే చెప్పినాడు కదా, ఎప్పుడు వారాలు అప్పుడే కంటే, ఎప్పుడు వింటే అప్పుడే ఈ సంశయ నివృత్తి లేకపోవాలి. కాబట్టి సంశయమే జన్మము, జన్మహేతువు. ఈ సంశయము లేకపోవడమే జన్మ లేకపోవడము, అదే సద్యోముక్తి, అదే జన్మరాహిత్య స్థితి. అప్పుడే నీకు భ్రాంతి భ్రమ అనేటువంటిది లేకపోతుంది. ఎప్పుడు అంటే అప్పుడే వింటే, ఎప్పుడో కాదు అప్పుడే. ఎప్పుడు నీవు ఉన్నావో శరీరముతో ఉన్నప్పుడే, శరీరంతో గురువు ఉన్నప్పుడే, శరీరముతో నీవు అప్పుడే ఈ బోధ అచల బోధ అనేటువంటిది వింటే, ఈ సాధువులచే ఈ పరిపూర్ణ బోధ ఎప్పుడు వింటే అప్పుడే ఈ సంశయ నివృత్తి అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి అదే జన్మ లేకపోవడము, జన్మరాహిత్య స్థితి. ఈ జన్మరాహిత్య స్థితి అనేటువంటిది ఈ కంధార్థముల ద్వారా మరి ఎవరైతే వింటున్నారో, ఎవరైతే అంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క జన్మరాహిత్య స్థితి అనేటువంటిది కలుగుతుందని మనకు మరి భూమానంద హనుమంత నిజదేశికేంద్ర ప్రభువరిల వారు మనందరినీ కూడా ఇలాంటి ఆరుఢత అతీతమైనటువంటి స్థితి, మరి ఆ యొక్క జన్మరాహిత్య స్థితి అనేటువంటిది, నిశ్చల స్థితి అనేటువంటిది, అచల స్థితి అనేటువంటిది, పరిపూర్ణ స్థితి అనేటువంటిది అందరికీ కలుగుతుంది అని ఈ కందార్థములు ఎవరైతే వింటున్నారో, అంటున్నారో, తెలుసుకుంటున్నారో వారందరికీ కూడా అలాంటి పరిపూర్ణ స్థితి కలుగుతుందని మనందరినీ కూడా భూమానంద నిజదేశికేంద్ర ప్రభువర్యుల వారు ఆశీర్వదిస్తున్నాడని తెలియజేస్తూ, మరి ఈ యొక్క భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులచే విరచితమైన ఈ కందార్థములు ఈ 21 కందార్థముతో సమాప్తము. కాబట్టి నా నోటి నుండి పలికించినటువంటి మద్గురుదేవులు శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములకు సాష్టాంగ శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి ఈ కందార్థములను టైపు చేసి కాంపోజింగ్ చేసి యూట్యూబ్ ద్వారా ప్రింటు అంటే కాంపోజింగ్ ప్రింటు చేసి యూట్యూబ్ ద్వారా అందించినటువంటి రామానంద మునుకుంట్ల రాజకుమార్ గారికి కూడా నేను కృతజ్ఞపూర్వక వందనములు తెలియజేస్తున్నాను అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థములను ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం. శ్రీ గురువని వేడితి జయ మంగళంబని పాడితి, అంగనామనులార మీరలు మంగళంబని పాడరే. శ్రీ గురువని వేడితి జయ మంగళంబని పాడితి, అజహరాదుల కలవిగా నిధి అచల బోధను తెలిపెనే, రాజయోగికి మంగళంబని రకపోకలు బాయనే. శ్రీ గురువని వేడితి జయ మంగళంబని పాడితి, అచల పీఠము కధిపతయ్యలరారుచుండెటి గురునకు, నిత్య సత్యము తెలిపి భక్తుల ఎలినా గురువరునకు. శ్రీ గురువని వేడితి జయ మంగళంబని పాడితి, అంగనామనులార మీరలు మంగళంబని పాడరే. అద్వైత రహితమే అచల బోధను తెలిపి జనన మరణ భ్రాంతి జడుపు తీర్చి పనిబోనుకొని గురు భక్తులను దరిజేర్చు వర పండరీనాథ గురునకిప్పుడు జయమంగళము నిత్య శుభమంగళము జయతు జయమంగళం మహోత్సవ మంగళం. మంగళం దేశికేంద్రాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. శ్రీ సద్గురుమూర్తికి సర్వమంగళ నీరాజనం సమర్పయామి. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.